రైతులకు యూరియా కొరత లేకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. 10 రోజుల క్రితం వరకు సకాలంలో యూరియా అందటం లేదని అన్నదాతలు ఆందోళన చెందారు. ఈ పరిస్థితులకు తెరదించుతూ ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు ఖరీఫ్ సీజన్లో 16,000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం కాగా 21,000 మెట్రిక్ టన్నుల్ని ప్రభుత్వం కేటాయించింది. పంపిణీ విధానంలో లోటుపాట్ల వల్ల రైతులు యూరియా అందలేదని ఆందోళన చెందారు. మొదట్లో ఆధార్ కార్డు ఉంటే యూరియా పంపిణీ చేయాలని తీసుకున్న నిర్ణయం సరైంది కాదని చాలా మంది అభిప్రాయపడ్డారు. భూమి లేని వాళ్లు కూడా ఆధార్ కార్డు చూపించి యూరియా పట్టుకెళ్లారన్న విమర్శలు వచ్చాయి. దీనిని గుర్తించిన అధికారులు ఆధార్ కార్డు కాకుండా ఈ క్రాప్లో నమోదైన రైతులకు మాత్రమే యూరియా ఇవ్వాలని నిర్ణయించడంతో పరిస్థితులు చక్కబడ్డాయి. యూరియా పంపిణీలో మార్పులతో ఇబ్బంది తప్పిందని రైతులు తెలిపారు.
యూరియా ఈ సిస్టమ్ మనకు చాలా బాగుందండి. ఇది ఈ క్రాప్ ద్వారా ఇవ్వడం వల్ల ఇది వరకు ఉందనుకోండి, సపోజ్ ఆధార్ నెంబర్ చెప్తే మనకి 4 బత్తాలు 4 బత్తాలు 5 బత్తాలు 5 బత్తాలు ఇచ్చేసేవారు. ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు కాబట్టి ఈ క్రాప్ మీద వెళ్తుందండి. ఇది బాగుందండి సిస్టమ్, ఇది ఇబ్బంది లేకుండా ఉంది. రైతులు మనకి ఎంత పంటకి ఎంత కావాలో అంత పట్టుకెళ్తున్నారు.
పంపిణీ అయితే బాగానే జరుగుతుందండి. ప్రజెంట్ రైతులకి 246 రూపాయలు మామూలుగా గవర్నమెంట్ పరంగా అయితే ఇస్తున్నారండి. అయితే మొన్న టైంలో అయితే కొంచెం యూరియా కొంచెం ఇబ్బంది పడ్డామండి. ఇప్పుడైతే కొంచెం మళ్ళీ ఫ్రీగానే అందుతుందని నేను అనుకుంటున్నాను.
మేము 3 ఎకరాల 5 గుంటలు పండిస్తున్నాం. ఇప్పుడు దాకా అయితే యూరియా మందులన్నీ బాగానే అందిస్తుంది. ఇప్పుడే కొంచెం కొరత వచ్చింది, ఇప్పుడు అందింది. ఇప్పుడు ఈ క్రాప్ పంట నమోదుని బట్టి యూరియా ఎకరానికి బస్తా ఇస్తున్నారు, సరిపోద్ది.